అంటే శాస్త్ర పండితులకి జ్ఞానులకి మధ్యన తేడా చెప్తున్నాను. ఊరికి పాండిత్యం కూడా ఊరికే రాదు, కష్టపడితేనే వస్తుంది. కానీ శాస్త్ర పండితులకి జ్ఞానికి ఆత్మజ్ఞానికి మధ్య తేడా, కాఫీ కాఫీ తీసుకుంటాం అనుకోండి, ఇలా కాఫీ కాఫీ పైన నొరగంటుంది, కాఫీ పైన నొరగంటుంది. ముందు మనం నోట్లో పెట్టుకోగానే కాఫీ తగలదు, నొరగ తగలదు. ఆ నొరగ లాంటిది పండిత శాస్త్ర పండితులు చెప్పిన మాట. ఆ నొరగన గంటికెళ్ళి లోపల కాఫీ నోట్లో పెట్టుకున్నప్పుడు జ్ఞాని చెప్పిన మాట లాంటిది. కాఫీ నోట్లో పెట్టుకుంటేనే పాలు తగలవు, ఉరికి నొరగ తగులుతుంది. అది శాస్త్ర పండితులు చెప్పిన మాట లాంటిది. ఆ నొరగన గెంటికెళ్ళి లోపల మనం కాఫీ నోట్లో వేసుకున్నప్పుడు జ్ఞానం చెప్పి జ్ఞాని చెప్పిన మాట లాంటిది. పండితులు చెప్పిన మాట ఉరికి నొరగ. ఆ నొరగ లోపలికి వెళ్ళదు, నోటికి తగులుతూ ఉంటుంది, కానీ రుచి మటుకు ఎంతో కొంత తెలుస్తూ ఉంటుంది. నొరగ ఉరికి తగులుతుందంటే మన పెదానికి లోపలికి వెళ్తాం, నొరగలే ఉంది, కానీ కాఫీ ఎంత బాగుందో మటుకు అది చెబుతూ ఉంటుంది. శాస్త్ర పండితులు చెప్పే మాట అక్కడికి దారి. నొరగ లోపలికి వెళ్ళదు, పెదాల దగ్గర ఆగిపోతుంది అది, కానీ కాఫీ రుచి ఎంత బాగుందో చెప్పేస్తుంది మనకి. అది కాఫీ కాదు, నొరగ కాఫీ కాదు, కాఫీ రుచి మటుకు చెప్తా ఉంటుంది. అంటే శాస్త్ర పండితులు చెప్పేది ఆ నొరగ లాంటిది, జ్ఞాన మహాజ్ఞాని చెప్పేది లోపల మిల్క్.